హాయ్, నేను doctor Sushmita, consultant paediatrician from Guntur. ఈరోజు మనం diarrhoea గురించి డిస్కస్ చేద్దాం. సమ్మర్లో వచ్చేటప్పటికి డయేరియాస్ ఎక్కువ ఉన్నాయి. చాలామంది ఇప్పటికే హాస్పిటల్లో చాలామంది పేషెంట్స్ డయేరియాతో అడ్మిట్ అవుతున్నారు. అంటే విరోచనాలు ఆల్మోస్ట్ ఒక 20 to 30 times విరోచనాలు అయిపోయి బేబీ నీరసం అయిపోయి యూరిన్ కూడా సరిగ్గా నడవక అట్లా ఇబ్బందితో వస్తున్నారు. డీహైడ్రేట్ అయిపోయి నీరసం అయి పడిపోతున్నారు. సో దీని గురించి ఈరోజు అవేర్నెస్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. పిల్లల్లో diarrhoea అనేది కామన్, విరోచనాలు లూజ్ స్టూల్స్ అవుతూ ఉంటాయి. కానీ ఆ టైంలో మీరు చేయాల్సిన జాగ్రత్తలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు పెట్టే డైట్లో మీరు ఫ్రూట్ జ్యూసెస్ లాంటివి తాపించకూడదు. మీరు మెయిన్గా లిక్విడ్ డైట్ ఇస్తూ ఉండాలి. గంట గంట కొంచెం కొంచెం పెట్టుకుంటా ఉంటే ఆ రిఫ్లెక్స్ అనేది తగ్గిద్ది. బాగోలేనప్పుడు మీ పొట్టలో కదలికలు ఎక్కువగా ఉంటాయి, దానివల్ల విరోచనాలు ఫ్రీక్వెంట్గా అవ్వచ్చు. సో దానికోసం మీరు ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా ఫుడ్ ఎక్కువ సార్లు పెట్టండి. లైక్ కర్డ్ రైస్ ఒకసారి పెట్టారనుకోండి, కొద్ది క్వాంటిటీ, ఎప్పుడు తినే క్వాంటిటీ కన్నా 1/4 క్వాంటిటీయే పెట్టుకోండి. ఆ తర్వాత కొబ్బరి నీళ్లు తాపించుకోవచ్చు, చిన్న గ్లాస్ కొబ్బరి నీళ్లు, ఓఆర్ఎస్, అది పౌడర్ ఫామ్ వస్తుంది, ఓఆర్ఎస్ఎల్లో వస్తూ ఉంటుంది, అది కాదు మెయిన్గా పౌడర్ ఫామ్. అది వాటర్లో కలిపేసేసుకొని బేబీకి మోషన్ పాస్ చేసిన ప్రతిసారి కొద్దిగా ఒక గ్లాస్లో పట్టించండి. అండ్ బటర్ మిల్క్, యాక్చువల్లీ ఈ టైంలో ప్రోబయాటిక్ ఫుడ్ ఎక్కువ ఇవ్వాలి. ప్రోబయాటిక్ ఫుడ్ అంటే హెల్తీ గట్ బ్యాక్టీరియా ఉంటుంది. సో మీరు పెరుగు, మజ్జిగ అండ్ మన ఫర్మెంటెడ్ బ్యాటర్, అంటే మనం ఈ ఇడ్లీ కానీ దోశ కానీ వీటిల్లో కూడా ఫర్మెంటెడ్ బ్యాటర్ యూస్ చేస్తాం కదా, సో ఇడ్లీ ఇలాంటివి పెట్టుకోవచ్చు పిల్లలకి. దీనివల్ల వాళ్ళకి నీరసం అనేది రాకుండా అండ్ హైడ్రేషన్ అనేది మనం ఇస్తూ ఉంటాం గంట గంట కొంచెం కొంచెం కాబట్టి. కొంతమంది ఏం చేస్తారంటే ఒకేసారి తాపిస్తారు, తాపించవచ్చు కానీ ఒక్కసారిగా తాగిచ్చేటప్పటికి మళ్ళీ విరోచనాలు అయిపోతాయి. సో మీరు మందుల కన్నా ముందు డైట్ పరంగా తీసుకోండి జాగ్రత్తలు. అండ్ మరీ వాటరీగా అయిపోతున్నాయి, ఒక 10-20 టైమ్స్ అవుతుందంటే మీ దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ని ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వండి. లేదు అంటే ఒక్క పూటలోనే విరోచనాలు ఎక్కువగా అయ్యి కిడ్నీల మీద ఎఫెక్ట్ కనిపించవచ్చు. మోషన్స్ అయ్యాక కొంతమంది బేబీ నీరసం అయిపోతున్నాడు, ఏం తీసుకోవట్లేదని కొంతమంది ఏం చేస్తారంటే గ్లూకోజ్ వాటర్ లాంటివి, ఫ్రూట్ జ్యూసులు లాంటివి పట్టిస్తారు. ఈ గ్లూకోజ్ వాటర్ ఇలాంటివి పట్టించినప్పుడు ఏమవుతుందంటే హై గ్లూకోజ్ రావటం వల్ల మళ్ళీ అది డయేరియాని ఎక్కువ చేస్తుంది, అంటే మోషన్స్ ఎక్కువ అయ్యేలా చేస్తుంది. సో అలాంటివి ఎప్పుడూ పట్టించకూడదు. diarrhoea ఉన్నప్పుడు అంటే విరోచనాలు అవుతున్నప్పుడు పిల్లలకి ఫ్రూట్ జ్యూసులు కూడా తాపించకూడదు. మీరు గ్లూకోజ్ వాటర్ లాంటివి ఇవ్వకూడదు. ఓఆర్ఎస్ ఇవ్వాలి. ఓఆర్ఎస్ వేరు, గ్లూకోజ్ వాటర్ వేరు. సో ఓఆర్ఎస్ కూడా పౌడర్ ఫామ్ అనేది వాడండి. అండ్ దీంతో పాటుగా ప్రోబయాటిక్స్ జనరల్గా మీ డాక్టర్ అనేవాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు, అవి వాడితే సరిపోతుంది. ఇంకా దానికి తోడుగా మందులు అనేది చూసుకోవచ్చు.
ఇప్పటిదాకా మనం డయేరియాలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏంటంటే బేబీలో ఎలాంటి సైన్స్ చూస్తే మీరు కంగారు పడాలి అనే దాని గురించి మాట్లాడదాం. అంటే ఫస్ట్ థింగ్, మీ బేబీ కళ్ళు గుంటలు పడుతున్నా, పెదాలు ఎండిపోయినట్టు కనిపిస్తున్నా, టంగ్ మొత్తం డ్రై అయిపోయినా అండ్ నీరసంగా నోటి ద్వారా ఏం తీసుకోవట్లేదు, వామిటింగ్స్ కూడా అవుతున్నాయి అనగా ఇవి డేంజర్ సైన్స్. మీరు వెంటనే వెళ్ళాలి. దీంతో పాటుగా మోషన్స్ అవుతూ కానీ బేబీ ఓరల్ ఇంటేక్ తీసుకుంటుంది అంటే నోటి ద్వారా తీసుకుంటుంది అంటే మనం వెయిట్ చేయొచ్చు. అండ్ యూరిన్ కలర్ కూడా మీరు చూసుకొని దాన్ని బట్టి బేబీని హైడ్రేట్ చేసుకోవాలి. యూరిన్ కలర్ అంటే కొంచెం మంది మరీ పసుపచ్చగా అవుతున్నా లేదా యూరిన్ అసలు పాస్ చేయలేదు అంటే అది బాడీలో మొత్తం డిహైడ్రేట్ అయిపోయింది, కిడ్నీల మీద అసరు పడుతుంది అని అర్థం. సో వెంటనే మీరు దగ్గర ఉన్న డాక్టర్ని వెంటనే కన్సల్ట్ అవ్వండి. మోషన్సే కదా అని నెగ్లెక్ట్ చేస్తే అది మీ ప్రాణానికి అపాయం కావచ్చు. ఇలాంటి కేసులు చాలానే చూసాము. కిడ్నీల మీద ఎఫెక్ట్ అయ్యి డయాలసిస్ దాకా వెళ్ళిన కేసులు కూడా ఉన్నాయి. సో బీవేర్, మీరు ఎప్పుడు జాగ్రత్త వహించండి. అండ్ ఆల్సో ఏంటంటే విరోచనాలు అవుతున్నాయి అనగా అవి ఎక్కువ అవ్వటం స్టార్ట్ అయిన వెంటనే వెళ్ళిపోండి, వెళ్ళిపోయి డాక్టర్ని కలిసేయండి. అవసరమైతే సెలైన్లు అవి పెట్టించుకోండి. విరోచనాలేగా అని ఈజీగా సింపుల్గా తీసేయద్దు. ఇలాంటిదే ఒక కేసు చూసాము. వాళ్ళు ఏంటంటే విరోచనాలేగా ఒక రోజులో తగ్గిద్ది ఇంట్లో చూద్దామని వెయిట్ చేశారు. ఆ డయేరియా సివియర్ అయిపోయి యూరిన్కి వెళ్తుందో లేదో అర్థం కాక వాళ్ళకి కిడ్నీలు ఫెయిల్ అయినాయి. ఆల్మోస్ట్ డయాలసిస్ చేయించుకొని వచ్చింది. అక్కడ దాకా తెచ్చుకోవద్దు. మీరు జాగ్రత్తగా వార్నింగ్ సైన్స్ అన్నీ చెప్పాను కాబట్టి క్లియర్ కట్గా అవి చూసుకోండి.